త్వరగా చదివితే మంచిది. పెంతెకోస్తు చాలా మొక్క మాట అది. పెంతెకోస్తు పండగ దినం వచ్చినప్పుడు, చదవండి, కంటిన్యూ చేయండి. ఎస్, అందరూ ఒక చోట కూడి ఉండిరి. ఈ పండగ వారు కూడినప్పుడు వచ్చింది కాదు, ఈ పండగ అంతకుముందే ఉన్నదని చెప్తాను అర్థం. ఆ పండగ నేను వచ్చినప్పుడు అంటే పండగ రోజు వచ్చినప్పుడు వీరు ఆ పండగ రోజున కూర్చున్నారు. అంటే కూర్చున్నారు అంటే వారు గ్యాదర్ అయ్యారు. ఎవరు వారు? ఎవరు వారు అంటే ఆయనకి ఇష్టమైన శిష్యులు అపోస్తులు. అపోస్తులు 12 మంది, తర్వాత మిగతా శిష్యులు కొంతమంది ఉన్నారు. వారు మొత్తం కలిసి 120 మంది కూర్చొని వేచి చూస్తున్నారు ఆ పండగ రోజు వచ్చినప్పుడు. అంటే అంతకుముందు ఆ పండగ ఉన్నదని అర్థం. దీన్ని పెంతెకోస్తు పండగ అని అంటారు. దీనికి కొన్ని ముఖ్య చాలా పేర్లు ఉన్నాయి. వారముల పండగ అని అంటారు. వారముల పండగ అంటే 7 వారముల పండగ. సంఖ్యాకాండం 28:16లో ఉంటుంది. అలాగే 7 వారముల పండగను కూడా నిర్గమకాండం 34:22లో ఉంటుంది. తర్వాత దీన్ని కోత పండగ అని కూడా అంటారు. కోత పండగ నిర్గమకాండం 23:16లో ఉంటుంది. ఇన్ని పేర్లు కలిగిన పండగ చాలా ప్రాముఖ్యమైన పండగ, మనందరికీ ప్రాముఖ్యమైన పండగ. దీన్ని ప్రథమ ఫలముల పండుగ అని కూడా అంటారు. కాబట్టి ఇంత ప్రాముఖ్యమైన పండగ పెంతెకోస్తు. పెంతెకోస్తు అనే మాట తెలుగు మాట కాదు, ఇంగ్లీషు కాదు, హిబ్రూ కాదు, అది గ్రీకు పదం. పెంతెకోస్తు అంటే 50వ రోజు, 50th day of the Pentecost. Greek word అది. గ్రీక్ బైబిల్లో నుంచి డైరెక్ట్గా తెలుగులోకి అలాగే వచ్చింది పెంతెకోస్తు. కాబట్టి పెంతెకోస్తు అనేటటువంటిది 50వ రోజు. మనం ఆలోచిస్తే వై 50, ఎందుకు 50వ రోజు? Why not 40? 40 రోజు ఎందుకు కాకూడదు? 40 రోజుకి బైబిల్ చాలా ప్రాధాన్యత ఉన్నది. యేసు వారు సువార్త ప్రారంభానికి ముందు 40 రోజులు ఉపవాసం ఉండి సువార్తలో ప్రవేశిస్తారు ఆయన. అలాగనే పాత నిబంధనలు భక్తులంతా వారి యొక్క బంధువులు చనిపోయినప్పుడు, ముఖ్యులు నాయకులు చనిపోయినప్పుడు 40 రోజులు ఉపవాసం చేయాలని పాటిస్తారు. ఇది కేవలము ఇది hand writing of 10 commandments. స్వయంగా తన వ్రేలుతో, ఫింగర్ తన వ్రేలుతో వ్రాసిన 10 ఆజ్ఞలు. దానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. మరి ప్రాధాన్యత ఉన్నది 10 ఎందుకు సంఖ్య చెప్పలేదు?
కాబట్టి 12, 12 మంది అపోస్తులు, 12 మంది అపోస్తులు, వాళ్ళ సంఖ్య 12. పాత నిబంధన ఇశ్రాయేలు గోత్రం వారి సంఖ్య 12. మరి ఎందుకు 50? ఎందుకు 50? 50 రోజు అతి ముఖ్యమైన ఆత్మను, పరిశుద్ధ ఆత్మను కుమ్మరించాలని చెప్పి ముందుగానే యావే ప్లాన్ చేశాడు. ఎవరి విషయంలో ఇది? కేవలం ఇశ్రాయేలీల విషయమై. ఇశ్రాయేలు ఐగుప్తులో బాధపడుతున్నప్పుడు, వాడు దుఃఖంతో ఏడుస్తూ ఉన్నప్పుడు, యావేని జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసినప్పుడు మోషే నాయకుడు ఆ దేశాన్ని పంపిస్తారు. ఇశ్రాయేలు విడిపించి తీసుకుని రాను, ఈ బాధ్యత నీకు అప్పు చెప్తున్నాను అన్నప్పుడు ఇశ్రాయేలు తీసుకొని రమ్మని పని చెప్పినప్పుడు మోషే చాలా సాకులు చెప్పిన విషయం మనందరికీ తెలుసు. నా వల్ల కాదు, నేను వెళ్ళలేను, నాకు మాటలు రావు, నా నాలుక నెత్తి, నా నాలుక మాంద్యం గలది, నేను వెళ్ళలేను అని ఎన్నో సాకులు ఆయన ముందు చెప్తాడు. ఎన్ని సాకులు చెప్పినా you must go, నువ్వే వెళ్ళాలి. ఆ తర్వాత వెళ్ళాడు. చూడండి, నిర్గమకాండం 3వ అధ్యాయం 12వ వచనం. The first leader of the Israel, మొదటి నాయకుడిగా ఎన్నుకున్నాడు మోషేని. ఓ ఎందుకని? తల్లికి ఇద్దరు పుడితే ఒకరిని కాదన్నాడు, ఒకరిని ఎన్నుకుంటున్నాడు. కారణం ఏంటంటే మోషే జీవితంలో ఇష్టమైన సంగతి ఒకటి ఉన్నది. ఏమిటది? అది అందరికీ అవసరము, అది చాలా ముఖ్యము, దాని ద్వారా నీకు మేలు కలుగుతుంది. అది యావేకి ఇష్టము. సృష్టికర్త ఇష్టమైన సంగతి మీ జీవితంలో ఉండాలి, మన జీవితంలో ఉండాలి. మోషే జీవితంలో ఉన్నదాన్ని చూశాడు. ఏమిటది? ఏమిటో చూస్తే నమ్మకము. నమ్మకంగా పనిచేయువాడు, కీర్తన గ్రంథంలో, సామెతల గ్రంథంలో నమ్మకంగా పనిచేయువాడు ఏలుబడి చేయును. నమ్మకంగా పనిచేసే వాడికి దీవెనలు మెండుగా కలుగును. ఏ పని చేసినా నమ్మకం ఉండాలి. సేవలో నమ్మకం ఉండాలి, ఇంట్లో నమ్మకం ఉండాలి, సంస్థలో నమ్మకం ఉండాలి, ఉద్యోగంలో నమ్మకం ఉండాలి. నమ్మకాన్ని చూసి నీకు ఉద్యోగం ఇస్తారు. నమ్మకం నిన్ను పెద్దవాడిగా చేస్తుంది. మోషే ఏం చేసింది అది. మోషే వెళ్ళాడు, తోడుకుని తీసుకొని వచ్చిన తర్వాత, ఆ ప్రజలు తీసుకొని వచ్చిన తర్వాత ఈ పర్వతమందు మీరు ఆరాధన చేస్తారు. ఈ పర్వతమందు మీరు ఆరాధన చేస్తారు. This my challenge, this is my challenge, ఇది నా ఛాలెంజ్ అని చెప్తున్నారు యావే. ఎందుకంటే ఫరో దేశంలో నుంచి ఇశ్రాయేలు తీసుకురావటం అసంభవం. Is Pharaoh, ఇది emperor of the world, Samrat Pharaoh. అతని ఇనప చేతుల్లో నుంచి ప్రజలు తీసుకుని రావటం సాధ్యము. ఏ మనిషికి సాధ్యము కాదు, ఏ లీడర్కి సాధ్యము కాదు, ఎవరికి సాధ్యము కాదు. కాబట్టి యావే ఇంటర్ఫియర్ అయ్యాడు ఇస్రాయేల్ విషయంలో. ఛాలెంజ్ is my shine అన్న అక్కడ ఉంది ఇంగ్లీష్ బైబిల్లో. నా ఛాలెంజ్ కాదు, ఏ నాయకుడి మాట సత్యం కాదు, ఏ డినామినేషన్ చెప్పే సత్యం కాదు, బైబిల్ చెప్పేదే సత్యము. అందుకే అది పరిశుద్ధ గ్రంథము. బైబిల్ ఏం చెప్తుంది అది చేయండి. పెంతెకోస్తు పండగ లేఖనాల్లో ఎప్పుడు ఓయ్ తిట్టారంటే ఇశ్రాయేలీని ఐగుప్తు దేశం నుంచి ఆ పర్వతం దగ్గర తీసుకొచ్చిన నాటికి 50 రోజులు. 50 రోజు పరిశుద్ధ పర్వతం, పరిశుద్ధ పర్వతం దాని పేరు ఏమిటది? Sinai. The mountain of the Sinai, Mount Sinai, Sinai పర్వతం. సీనాయి పర్వతం ఇస్రాయేల్ యొక్క బోర్డర్లో ఉన్నది, ఇస్రాయేల్ దేశం బోర్డర్లో ఉన్నది. బోర్డర్లోకి వచ్చిన తర్వాత మీరు ఆరాధన చేయాలి. అయితే వారు ఎప్పుడు ఇస్రాయేలీలు ఎప్పుడు బయలుదేరారు? ఎవరికైనా మనసులో ఉందా? పరిశుద్ధ లేఖనములో పండగ ఉన్నది. అపోస్తులు కూడుకోవటం ముందే ఆ పండగ ఉన్నది అని మనకి మాట అర్థమవుతుంది. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం ఉన్నప్పుడు మోషే నాయకుడి చేత వాళ్ళు బయటకు వచ్చారు. ఎప్పుడు వచ్చారు అనేది చాలా అవసరం తెలుసుకుంటాం. దాంతో చాలా చాలా మనకి మేలుంది, బ్లెస్సింగ్ ఉంది అందులో. We have great blessing. అందులో మనకు బ్లెస్సింగ్ ఉన్నది. ఎందుకు లేవనుకుంటే we have loss, నష్టపోతాం.
ఇబ్బందులు పడుతాం, చాలా నష్టపోతాం, ఆశీర్వాదం కోల్పోతాం, దీవెన కోల్పోతాం. ఎప్పుడు అనేటట్టు చూస్తే వారు ఇశ్రాయేలీలు 10 అద్భుత కార్యాలు చేసినా కూడా ఫరో పంపించలేదు. లాస్ట్లో యావే చెప్పాడు, ఒక గొర్రెని వధించండి. ఈ స్టోరీ తెలుసు. గొర్రెని వధించండి. ఎప్పుడు వధించాలి? అబీబ్ నెల 14వ తారీఖున గొర్రెని వధించండి. 14 సాయంకాలం 3 గంటల వేళ వధించండి. ఇందులో కూడా అద్భుతమైన మిస్టరీ ఉన్నది. ఆ గొర్రె మామూలు గొర్రె కాదు, అది పస్కా పశువు. ఆ పస్కా పశువు యేషువా మెస్సియా. సేమ్ అదే రోజున అదే టైంలో యేషువా మెస్సియా కూడా శిలువ మీద వధించబడ్డాడు. అబీబ్ నెల 14వ తారీఖు. అబీబ్ నెల అంటే మొదటి నెల, ఇస్రాయేల్ దేశంలో ఇది మొదటి నెల. మనకు మొదటి నెల చైత్రమాసం, జనవరి కాదు. కాబట్టి అబీబి నెలలో 14వ తారీఖున 3 గంటలకు వధించి ఆ రాత్రి ఆ గొర్రె మాంసం రొట్టెలు పెట్టుకుని తింటూ ఉంటే, అదే రాత్రి అంటే 14వ తారీఖు రాత్రి అంటే 15వ తారీఖు, 15వ తారీఖు పస్కా పండగ. 15వ తారీఖు గుర్తుపెట్టుకోండి, 15వ తారీఖు పస్కా పండగ. లేవి 23:5. మొదటి నెల 14వ తారీఖు సాయంకాలం పస్కా పండగ. పస్కా పండగ రోజున వారు ఐగుప్తు దేశము రాత్రి సంహారదూత బయలుదేరి ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి ఒక్క మొదటి సంతానం చంపేస్తుంది. ఒక్క ఇజ్రాయేల్ యొక్క గుడారంలోనే అది ప్రవేశించలేదు. గొర్రెను వధించి దాని రక్తపు గుర్తు ఏ ఇంటి ద్వారబంధ కమ్ముల మీద వ్రాయబడలేదు. అంటే ప్రతి ఇస్రాయేల్ ఇంటి మీద ద్వారబంధ కమ్ముల మీద గుర్తు వేయాలి, రక్తం గుర్తు వేయాలి. ఆ సంహారదూత ఈ రాత్రి బయలుదేరుద్ది. ఆ సంహారదూత వచ్చి ఆ రక్త గుర్తు చూసి ఆ ఇంట్లోకి వెళ్ళిపోదు. ఏ ఇంటికి రక్తం గుర్తు ఉండదో ఆ ఇంట్లో ఆ సంహారదూత వెళ్ళి మొదటి సంతానం చంపేస్తుంది. ఆ విధంగా ఇశ్రాయేలీలు ఆ గొర్రెను వధించి ఆ గొర్రె రక్తాన్ని ప్రతి ఇంటి గడప మీద గుర్తు పెట్టుకుంటారు. ఆ గుర్తు చూసి సంహారదూత దాటి వెళ్ళిపోతే ఆ ఇంట్లో జోలికి వెళ్ళదు. ఏ ఇంటికి గుర్తుండదు ఆ ఇంట్లో ఐగుప్తులో ఉంటే ఫరో రాజు మొదలుకొని చిన్న దాసుల వరకు అందరి ఇళ్లలో శవాలు ఉన్నాయి. ఇది స్టోరీ. పస్కా పండగ 10వ తారీఖు పస్కా పండగ. పస్కా పండగ చేసుకొని పస్కా పండగ ఆచరించి అక్కడి నుంచి వారు మరునాడు బయలుదేరారు. మరునాడు అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, కొంచెం నేను ముగించి ఇది ఈ స్టోరీ కట్ చేస్తాను. 15వ తారీఖు పస్కా పండగ. పస్కా పండగ చేసుకొని వారు హ్యాపీగా ఇశ్రాయేలీయులు అందరూ కూడా హ్యాపీగా వాళ్ళ ఇంట్లో శవాలు లేవు, ఆ ఇంట్లో ఎవరు చనిపోలేదు. కారణం ఏంటంటే ఆ రక్త గుర్తు. ఆ రక్త గుర్తే యాస మెస్సియా రక్తము. మనకు భవిష్యత్తులో రానున్న మెస్సియా రక్తం అది. దానికి సింబల్గా, దానికి సూచనగా ఈ గొర్రెపిల్ల వధించబడ్డది. గొర్రెపిల్ల రక్తంలో అంత శక్తి ఉంటే, గొర్రెపిల్ల రక్తానికే మరణం దాటిపోతే యాసమిష రక్తానికి ఎంత శక్తి ఉంటుంది, ఎంత అద్భుతమైన శక్తి ఉంటుంది. కాబట్టి దానికి సూచనగా ఆ గొర్రెపిల్ల వధించబడ్డది. పస్కా పండుగ మరునాడు వారు బయలుదేరారు. మరునాడు అంటే ఎన్నో తారీఖు? దయచేసి చెప్పండి. 15వ తారీఖు పస్కా పండుగ. ఇది చెప్ప, ఎన్నో తారీఖు మరునాడు అంటే 16వ తారీఖు. చూడండి మరునాడు అన్నమాట. సంఖ్యాకాండం 33:3.
15వ దినమున వారు రామేసులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు
ఆగండి. పస్కా పండుగకు మరునాడు అంటే ఎన్నో తారీఖు అది? ఎన్నో తారీఖు అమ్మా?
16.
16వ తారీఖు. దయచేసి గమనించండి. పస్కా పండుగ మరునాడు వారు బయలుదేరారు. బయలుదేరిన మొదలుకొని ఆ రోజు మొదలుకొని
వారి మధ్యను.
సీనాయి పర్వతం దగ్గరకు వచ్చేసరికి 16వ తారీఖు బయలుదేరి పండగ చేసుకొని పస్కా పండుగ మరునాడు అంటే 16వ తారీఖు. ఏ 16వ తారీఖు? అబీబు నెల 16వ తారీఖు. ఇది గుర్తుపెట్టుకోండి, పండుగ గుర్తు. అబీబు నెల 16వ తారీఖు మొదలుకొని సీనాయి పర్వతం ఇస్రాయేల్ బోర్డర్లోకి వచ్చేసరికి, సీనాయి పర్వతం దగ్గరకు వచ్చేసరికి 50 రోజులు. దాన్ని 7 వారములు అంటారు. 7 49 ప్లస్ 50, 7 వారముల పండుగ అంటారు దీన్ని. కాబట్టి సీనాయి పర్వతం దగ్గరకు వచ్చి అక్కడ ఆరాధన జరిగింది. మొదటి ఆరాధన సీనాయి పర్వతం దగ్గర 50 రోజులు జరిగింది. 50 రోజు అంటే, 50 రోజు అంటే అది ఏ నెల? మూడవ నెల, అబీబు నెల. అబీబు నెల 16 తారీఖు లెక్క పెడితే, అబీబు నెల 16 తారీఖు లెక్క పెడితే ఎన్ని రోజులు? అబీబు నెల 30 రోజులు. అబీబు నెల 30, కట్ చేస్తున్నాను. అబీబు నెల 30 రోజులు. 30 రోజుల్లో 15 రోజులు పోతే ఎన్ని రోజులు ఉంటాయి? ఇంకా 15 ఉంటాయి. అంటే అబీబు నెలలో 15 రోజులు గుర్తుపెట్టుకోండి. అబీబు నెల తర్వాత రెండవ నెల జీప్ నెల. ఇది బైబిల్ నెలలో, యూదుల నెలలో. జీపు నెల 29 రోజులు. 29 15 ఎంత? దయచేసి గమనించండి. 29 15 44. జీపు నెల 29 రోజులు, అబీబులు 15 రోజులు. జీపు నెల తర్వాత.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.